ఘట్కేసర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉమ్మడి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా మున్సిపల్ అధ్యక్షులు మామిండ్ల ముత్యాలు ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సహకార బ్యాంకు చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ సభ్యులు సిహెచ్ మచ్చేందర్ రెడ్డి, మత్స్యశాఖ డైరెక్టర్ మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, మాజీ కౌన్సిలర్ కడపల్ల మహేష్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, కొంత మంజిరెడ్డి, బొక్క సుధాకర్ రెడ్డి, బొక్క ప్రభాకర్ రెడ్డి, మీసాల సుధాకర్ రావు, రహీం, బర్ణ దేవేందర్, వెంకటనారాయణ, రేసు లక్ష్మారెడ్డి, మేకల సునీల్ కుమార్, రాజారత్నం, అఫ్రూ ఖయ్యాం బాయ్, కట్కూరి నరసింగరావు, బొక్క సత్తిరెడ్డి, మెరుగు నరేష్ గౌడ్, కడపల్ల రాజు, సిహెచ్ శ్యామ్, యదం సాయి, బి నరసింగరావు, కిరణ్లు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మా ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పావని జంగయ్య గారు,
పక్కన పెట్టరా అదే.
రామిరెడ్డి గారు, డైరెక్టర్ మచ్చేందర్ రెడ్డి గారు, మిగతా ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా కార్యవర్గం అంతా ఇక్కడికి వచ్చేసిన ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్.